హాయ్, హలో, నమస్తే. Bhavishya Boutique Training Centre, new Hafeezpet, Kondapur, Hyderabad. ఇప్పుడు వచ్చిన స్టూడెంట్ అనూష. ఆమె మా గృహప్రవేశం తర్వాత టూ మంత్స్ తర్వాత జాయిన్ అయినప్పుడు అప్పుడు నాకు ఏం ఏం లేవు. యాక్చువల్లీ బేగంపేట అనుకుని ఫోన్ చేసింది. తను యాక్చువల్ నిర్మలు, కానీ బేగంపేట అనుకుని ఫోన్ చేసింది. కానీ బేగంపేట కాదు, నేను ఇక్కడ ఆఫీస్ పేటకు వచ్చానని చెప్పినాను. ఆయన తనకు నచ్చి తన దగ్గరకు వచ్చి మాట్లాడి ఓకే బాగుందని చెప్పి ఇక్కడనే జాయిన్ అయింది. సిక్స్ మంత్స్ అక్కడ నేర్చుకుంది. టూ ఇయర్స్కి ఇప్పుడు వచ్చారండి. ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళు ఫుల్ ఎక్స్పీరియన్స్, చాలా బాగా కుడుతున్నారు. ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా మేడం, డౌట్స్లో జస్ట్ మిమ్మల్ని చూసేందుకు వచ్చారు, సర్టిఫికేట్ కోసం వచ్చారని చెప్పారు వాళ్ళు. నేను ఫుల్ హ్యాపీగా ఉన్నా ఇవాళ మాత్రం. అనూష ఇప్పుడు తన మాటలనే తెలుసుకోండి. తను టూ టూ ఇయర్స్ బ్యాక్ దగ్గర నేర్చుకునేందుకు వచ్చింది. హలో.
హలో హలో మ్యామ్, నా పేరు అనుష మేడం. మేము నిర్మల్ నుంచి వస్తున్నాం. యూట్యూబ్లో చూసే వచ్చాను. ఆ, నాకు మేడం మాట్లాడింది చూసి నాకు బాగా అనిపించింది, నమ్మకం అనిపించింది. ఇక, ఆ, మా హస్బెండ్ తీసుకొచ్చిండు.
ఓకే,
ఇంకా అప్పుడు ఇంట్లో బ్లౌజ్ టు బ్లౌజ్ కుట్టేదాన్ని.
అంతే. ఇప్పుడు పర్ఫెక్ట్ అయినా మరి మొత్తం డ్రెస్సెస్, ఫ్రాక్స్, ఎనీథింగ్.
ఇప్పుడు పర్ఫెక్ట్ బ్లౌజ్ డ్రెస్సెస్ అన్నీ మ్యామ్. అవును
ఇప్పుడు దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ ఇయర్స్.
అవునవును మేడం.
అది అడిగిన ఫస్ట్ అడిగిన వితన్నే ఏమైనా డౌట్స్ ఉందంటే డౌట్స్ ఏం లేవు మేడం, జస్ట్ సర్టిఫికేట్ కోసం మిమ్మల్ని చూసేందుకు వచ్చానని చెప్పారు వాళ్ళు. అంతే. డౌట్స్ ఏమైనా ఉన్నాయా? డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేస్తా, అలా ఏం లేదు.
డౌట్స్ ఏం లేవు మ్యామ్, ఏం లేవు.
నోట్స్ ఖచ్చితంగా ఉంటుంది, నోట్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు అదే విధంగా చెప్పినా ఇప్పుడు అదే విధంగా. Just two and half years back నేనే ఇన్ని రోజులకు వస్తే నేనే ఫుల్ హ్యాపీ అయినా ఇన్ని రోజులు అవుతుందని చెప్పి తనతో.
<laughs>
ఇప్పుడు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఫ్రాక్స్ ఆర్డర్స్ కుడుతున్నావు, నెలకు నెలకు మంచిగా అర్న్ అవుతుందని అనుకున్న దానికంటే ఎక్కువ అవుతుందా?
డౌట్స్ ఏం లేవు, అన్ని కుడుతున్నాం, ఆర్డర్ తీసుకున్నాం. అవును అవును మ్యామ్,
మీ పాపకి ఎన్ని ఫ్రాక్స్ కుట్టినావు? ఫ్రాక్సే కానీ బ్లౌజెసే కానీ
కుట్ కుట్టినా మ్యామ్, చాలా కుట్టినా.
చాలా కుట్టినావు. ఓకే.
ఆ,
నువ్వు వేరే వేరే స్టూడెంట్స్కి ఏం నువ్వేం చెప్పగలుగుతావు వాళ్ళకు? రావచ్చా రావద్దా అదొక్కటి చెప్పండి.
ఆ, రావచ్చు. అంటే మనం కొంచెం హార్డ్ వర్క్ కూడా చేయాలి.
హార్డ్ వర్క్ ఉంటుంది.
ఇంకా మనము వస్తే మాత్రం పర్ఫెక్ట్ అయిపోతాం, మనం boutique పెట్టుకోవచ్చు.
నిన్ను ఎందుకు అడుగుతున్నా అంటే టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయింది కాబట్టి నేను ఎక్స్పీరియన్స్ అని అడుగుతున్నా.
అంటే వన్ ఇయర్ మనకు ట్రైనింగ్కే అయిపోతుంది మేడం. వన్ ఇయర్ తర్వాత మనకు ఇంకా పర్ఫెక్ట్ అయిపోతాం, అలవాటు అయిపోతుంది.
అలవాటు అయిపోతుంది. ఎందుకు నేను ఇంత పసిఫిక్ అడుగుతున్నా అంటే ఇప్పుడు ఉన్న అందరూ కొత్త వాళ్ళే ప్రజెంట్గా.
అవునవును
ఇప్పుడు నువ్వు టూ అండ్ హాఫ్ ఇయర్స్ దగ్గర దగ్గర, అందుకే నేను అడగాల్సి వచ్చింది.
అవును
ఎందుకంటే ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా ఉంటుంది. ఆ సర్టిఫికేషన్ ఇప్పుడు వచ్చినా కానీ నువ్వు పాత బ్యా పాత బ్యాచే కదా.
అవునవును
అది మరి కొత్త వాళ్ళకి ఏ విధంగా చెప్పగలుగుతావు?
అవునవును.
అసలు ఏంది, రావచ్చా రావద్దా, అసలు మేడం ఏమన్నా మిమ్మల్ని మంచి డౌట్స్ ఏమైనా క్లారిఫై చేస్తుందా, అవన్నీ చెప్పండి ఒకసారి.
Doubts and madam note notes maintain చేస్తాం. నోట్స్లోనే మనకు ప్రతిదీ ఉంటుంది. ఇంకా మనము మేడంని అడగాల్సిన అవసరం ఏం, మొత్తం నోట్స్లోనే ఉంటుంది. మనకు బేసిక్స్ అంటే ఓకే. మనము మనకు ట్రైనింగ్ అయితే త్రీ మంత్స్ అయితే మేడం ఇస్తుంది, సిక్స్ మంత్స్ వరకు ఇస్తుంది.
Three months to six months ఉంటుంది అప్రాక్స్.
అయితే మనకు ట్రైనింగ్ ఇంకా మనం పర్ఫెక్ట్ అవ్వాలంటే మనకు ఖచ్చితంగా వన్ ఇయర్ పడుతుంది.
సార్ నీకు క్లాసెస్ అయిపోయినాక మీకు ఒకటి చెప్పాను గుర్తుందా?
అవును,
డౌట్ ఉంటే ఫోన్ చేసినా, ఎప్పుడైనా ఫోన్ చేసినా అసలు ఇప్పటివరకు?
ఏం చేయలేదు మేడం.
కానీ ఏం చెప్పినా మీకు అయిపోయినాక ఏ డౌట్స్ ఉన్నా ఫోన్ చేయొచ్చు అని చెప్పినా, ఇచ్చు అని చెప్పినా, రమ్మని చెప్పినా.
అవును, ఏ డౌట్స్ ఉన్నా ఫోన్ చేయండి, రండి, మీరు ఎప్పుడు వచ్చినా నేను డౌట్ క్లియర్ చేస్తామని చెప్పిండ్రు.
కానీ ఇంతవరకు రాలే, టూ ఇయర్స్కి ఇప్పుడు వచ్చారు మీరు.
ఇప్పుడు రాలేదు.
ఎందుకు అంటే డౌట్స్ లేవు.
డౌట్స్ లేవు.
డౌట్స్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు ఎవరే కానీ.
అవునవును.
ఆ భరోసా ఇచ్చిన టూ ఇయర్స్ కానీ ఇంతవరకు రాలేదండి అది తను. నేను తర్వాత ఏం చెప్పినా, ఎవరే భరోసా ఇచ్చినాక సర్టిఫికేట్ కోసం పిలుస్తారు అంత అయిపోయినాక అని చెప్పాను. కానీ అప్పుడు ఇప్పుడు రాలేదు.
అవును. రాలేదు.
ఇప్పుడు అన్ని ఇయర్ పిలిస్తే ఇప్పుడు వచ్చారు మీరు.
<chuckles> అవును మేడం. ఫుల్ హ్యాపీ.
ఇప్పుడు జస్ట్ అడిగినండి, అసలు డౌట్స్ నేను అడిగితే ఏమైనా స్టార్టింగ్ డే అడిగితే వచ్చినప్పుడు ఏమైనా డౌట్స్ ఏం లేవు.
అవును. డౌట్స్ ఏం లేవు.
అప్పుడు వచ్చినప్పుడు ఎంతమంది ఉన్నారు అసలు? మీరు వచ్చినప్పుడు ఎంతమంది, ఇప్పుడు ఎంత ఉన్నారు, ఎంతమంది ఉన్నారు?
అవును. మేము వచ్చినప్పుడు ఫైవ్ మెంబర్స్, సిక్స్ మెంబర్స్ అట్లా ఉండేవాళ్ళం మేడం. ఇప్పుడు చూస్తే ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ ఉన్నారు మేడం.
అప్పుడు ఏంటంటే మొత్తం చేంజ్ చేంజ్ చేసి మొత్తం.
చేంజ్ అయిపోయింది మొత్తం. అసలు బిజీ అయిపోయారు.
అప్పుడు మిషన్స్ ఎంత ఉండే మీరు ఉన్నప్పుడు? మిషన్స్ తక్కువ ఉన్నప్పుడు ఏదప్పుడు
మిషన్స్ తక్కువ ఉండే, క్లాత్స్ ఇట్లా అన్ని ఇక్కడనే. మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవసరం మీ అప్పుడు బయటికి వెళ్ళాల్సింది కంపల్సరీ.
లైనింగ్ క్లాత్లు ఆ లైనింగ్ క్లాత్లు, నోట్స్ అన్ని ఇక్కడనే. ఇంకా చాలా thanks madam.
Okay, హ్యాపీ అనిపిస్తుందా?
చాలా హ్యాపీ అనిపిస్తుంది.
డౌట్ అయితే ఏం లేదు కదా. డౌట్ ఉంటే ఏదైనా రా.
డౌట్స్ ఏం లేవు మేడం.
ఇంకోటి ఇప్పుడు చెప్తున్నా, వీడియో ముందు కూడా చెప్తున్నా, ఇంకెప్పుడైనా రావచ్చు మీరు.
Okay ma'am.
Doubt ఉంటే ఇంకా టూ ఇయర్స్కి వన్ ఇయర్స్కి ఇక్కడనే ఉంటారు. ఏదైనా ఫోన్ అదే ఉంటుంది, మీరు రావచ్చు చెప్తున్నా. అంటే ఇప్పుడు రాకపోవచ్చు, టూ ఇయర్స్ తర్వాత రావాలని తెలుసు నాకు, కానీ అది కూడా మీకు భరోసా ఇస్తున్నా.
ఓకే.
తను యాక్చువల్ టూ ఇయర్స్ నా దగ్గరికి వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చింది. మన తను టూ ఇయర్స్ నుంచి కుడుతుందా కుడుతుంది నేను టెస్ట్ చేస్తే ఫోన్ చేసింది వచ్చే ముందు, నా వస్తున్నా మేడం అంటే. సరే ఇప్పుడు నువ్వేం కుడుతున్నావు ఫస్ట్ అవి తీసుకొని రారా అని చెప్తే అవి తీసుకొచ్చింది. కొన్ని కుట్టని కుట్టింది, చాలా బాగా కుట్టింది. అవి చూసినాక ఎందుకంటే గ్యాప్ వచ్చింది కాబట్టి నేను టెస్ట్ చేయాల్సి వచ్చింది. అది ఇప్పుడు కున్న వాళ్ళకైతే వస్తుంది, ఎందుకంటే నా దగ్గరనే ఉంటారు కాబట్టి లాస్ట్కి అయిపోయి ముందు తీసుకెళ్ళిపోతారు, వాళ్ళు నా దగ్గరనే ఉంటారు కాబట్టి. కానీ ఇప్పుడు తను టూ ఇయర్స్ గ్యాప్ కదా, తనకు నాకు మరి కుట్టిందా కుట్టలేదు నాకు కొంచెం డౌట్ వచ్చింది. తను కుట్టినే పట్టుకొచ్చింది, జస్ట్ నా దగ్గర ఒక వన్ అవర్ కూడా కుట్ సూపర్ కుట్టిందండి. సర్టిఫికేట్ ఇస్తున్నా అనుష, కంగ్రాట్స్ నా.
Thank you ma'am.